ఎన్నికలకు ముందు సవాళ్లు విసిరేస్తూ ఉంటారు, ఏ ధీమానో తెలియదు, వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకు ఉండే నమ్మకం, ఆ సవాళ్ళతోనే చాలామంది ఆవేశంగా రియాక్ట్ అవుతూ ఉంటారు. ఆ పెద్ద నాయకుల సవాళ్ళను చూసి నిజమని నమ్మే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఓడిపోయిన తర్వాత వాళ్ళ ముఖం కూడా చూపించలేని పరిస్థితి. ఇప్పుడు సవాళ్ళు విసిరిన వాళ్ళ సంగతి ఏంటని అడుగుతున్నారు. ఒక బొత్స సత్యనారాయణ కానీ, ముద్రగడ పద్మనాభం కానీ, అలాగే దాడిశెట్టి రాజా కానీ, వీళ్ళందరూ కూడా రకరకాల శబదాలు చేశారు. ఫస్ట్ బొత్స చూసుకుంటే కనుక Pawan ఓడించకపోతే తన పేరు మార్చుకుంటానంటూ ముద్రగడ పద్మనాభం గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అలాగే టీడీపీ Janasena గనక అది అధికారంలోకి వస్తే, అంటే ఉగాది తర్వాత ఉంటే గనక ఆయన గుండు గుండు కొట్టించుకుంటానన్నారంట మొదట్లో. ఇప్పుడు నెటిజన్లు అదే ట్రోల్స్ చేస్తున్నారు. అలాగే దాడిశెట్టి రాజా ఏమన్నారంటే, తునిలో పదిహేను వేల కంటే తక్కువ మెజార్టీ వస్తే గనక రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నారట. ఓకే, ముద్రగడ పద్మనాభం గారు అయితే తాజాగా ఇచ్చిన స్టేట్మెంటు, నేను ఆల్రెడీ దానికి సంబంధించిన పేపర్స్ కూడా రెడీ చేస్తున్నాను, నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటున్నాను అంటూ. ఓకే, అది మరి అది ఎంతవరకు యాక్సెప్టెన్సీ అనేది ఆయన శపథం చేశారు కాబట్టి అది ఆయన ఇష్టం. మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? శపథాలు చేసుకుంటూ పోతారు. ఇప్పటికైనా ఇటువంటి రాజకీయ శపథాలు ఇటువంటివి చేసే విషయంలో ఒకసారి వెనక ముందు ఆలోచించుకుంటే బెటర్ అనేది ఈ ఫలితాలు తేల్చి చెప్పేశాయి.